ఒకరోజు ఒక బిచ్చగాడు పొద్దున్నే లేచి రోడ్డుపైన కూర్చొని భగవంతుడిని పెద్ద పెద్ద కేకలు పెడుతూ తిడుతున్నాడు. ఆ దారిలోని ఆ దేశపు రాజు గుర్రం మీద వెళుతూ ఈ కేకలను విన్నాడు. ఏమైంది నీకు? ఇంత పొద్దున్నే భగవంతుడిని తిడుతున్నావు అన్నాడు. మీకేమిటండి, మీరు మహారాజులు. మిమ్మల్ని భగవంతుడు ఒక రాజుగారి కుమారుడిగా పుట్టించారు. మీరు చక్కగా మహారాజు అయిపోయారు. నా కర్మ ఇలా తగలడింది. ఒక్క రూపాయి కూడా లేని దరిద్రుడిగా పుట్టించాడు చూడండి. దేవుడికి ఎంత పక్షపాతమో అన్నాడు. అప్పుడు మహారాజు చిరునవ్వు నవ్వాడు. అయితే భగవంతుడు నీకేమీ ఇవ్వలేదంటావు, చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదంటావు, అంతేనా అన్నాడు. నిజం చెప్పారు మహారాజా అన్నాడు బిచ్చగాడు. సరే అయితే నీకు పదివేల వరహాలు ఇస్తాను, నీ అరచేయి కోసి ఇస్తావా అన్నాడు రాజుగారు. భలేవారే, అరచేయి లేకపోతే ఎలా అన్నాడు బిచ్చగాడు. సరే, నీ కుడికాలు మోకాలి వరకు కోసుకుంటావా? ఒక లక్ష వరహాలు ఇస్తాను అన్నారు రాజుగారు. ఎంత మాట, ఆ గాయం మానడానికి ఎంతకాలం పడుతుందో ఏమిటో, ఇవ్వను అన్నాడు బిచ్చగాడు. అన్నింటినీ కాదంటున్నావు, ఆఖరిగా అడుగుతున్నాను, పది లక్షల వరహాలు ఇస్తాను, ఈ నాలుక కోసి ఇస్తావా అన్నారు రాజుగారు. అమ్మో, మీరు నా జీవితాన్ని అడిగేస్తున్నారు, ఇది లేకపోతే నేను ఎలా జీవించగలను అన్నాడు బిచ్చగాడు. ఓహో, అయితే నువ్వు పేదవాడివి కాదన్నమాట. నీ దగ్గర పదివేల కన్నా విలువైన అరచేయి, లక్ష రూపాయల కన్నా విలువైన కాళ్ళు, పది లక్షల కన్నా విలువైన నాలుక, ఇంకా ఎంతో విలువైన శరీర అవయవాలు ఉన్నాయి కదా. మరి ఎంత విలువైన శరీరాన్ని నీకు ఉచితంగా ఇచ్చిన భగవంతుడిని పొద్దున్నే నమస్కారం పెట్టకుండా నిందిస్తావా? ఈ శరీరాన్ని ఉపయోగించి లోకానికి సేవ చేసి పొట్ట పోసుకో. అందరూ అదే చేస్తున్నారు, పో ఇక్కడ నుండి అన్నారు రాజుగారు. సోమరితనం అనేది మనిషిని మరింత నాశనం చేస్తుంది. ఎదుటివారిని చూసి ఏడవడం కాదు, ఆ విధంగా పైకి ఎదగడానికి కష్టపడి పనిచేయాలి. అటువంటి ఆలోచన మనసులో బలంగా ఉండాలి. అప్పటి నుండి ఆ బిచ్చగాడు చక్కగా పనిచేసుకుంటూ హాయిగా జీవితాన్ని సాగించాడు.